హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఆలు ఫింగర్స్ తయారు చేస్తున్నాను. ముందుగా ఆలూను ఉడికించి పెట్టుకోవాలి. ఆలూని ఈ విధంగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం స్మాష్ చేసి మెత్తగా చేసి పెట్టుకోవాలి. బియ్యం పిండి 2 tablespoons, cornflour 1 tablespoon, chilli flakes 1 tablespoon, మిరియాల పొడి కొద్దిగా, సాల్ట్ తగినంత. ఇవన్నీ బాగా మొత్తం కలిసేలాగా కలపాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. మొత్తము చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఫింగర్స్లా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై చేద్దామండి. ఆయిల్ హీట్ అయిందండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసి దోరగా వేయించి పెట్టుకోవాలి. ఆలు స్టిక్స్ రెడీ అయిపోయినాయండి. ఇలా ఈ విధంగా చేసుకుని తింటే చిన్నపిల్లలు ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.